ప్రజల నాలుకలపై నడయాడే వేమన పద్యాలంటే సిపి బ్రౌన్ గారికి అమితమైన ఇష్టం. 1824లో వేమన శతకాన్ని సేకరించి తెలుగు ప్రజలకి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. విలువల తేనె పట్టు, సరళ భాషకు ఆటపట్టు ఈ వేమన శతకం. మరి పిల్లల్లో ధారణాశక్తి, పఠనాశక్తి పెరుగుతుంది, విలువలు పెరుగుతాయి. మరి వేమన శతకం ప్రతి పాఠశాలలో పిల్లలకు నేర్పించినట్లయితే చక్కటి ఉపయోగంగా ఉంటుంది. విద్యార్థుల్లో పఠన లేఖన సామర్థ్యాలు పెరుగుతాయి, మాతృభాషపై పట్టు సాధిస్తారు. విద్యార్థి దశలోనే వారు విలువల గురించి తెలుసుకుంటారు. అసాధారణమైనటువంటి జ్ఞాపక శక్తి కూడా ఈ వేమన పద్య పఠనం వల్ల పిల్లలకు పెరుగుతుంది. ఈ ఆట వెలది వేమన పద్యాల్లో 4 పాదాలు ఉంటాయి. ఆ 4 పాదాల్లో 3 పాదాలు వేరుగా ఉంటాయి. చివర 4వ పాదం అన్ని పద్యాలకి విశ్వదాభిరామ వినురవేమ అదే ఉంటుంది. కాబట్టి పిల్లలు నేర్చుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మొదటగా ఒక పద్యం గురించి చూద్దాం. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు, చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైనను నదియు కొదువ కాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత, విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమ. మంచి మనసుతో, స్వచ్ఛమైన మనసుతో చేసినటువంటి ఒక చిన్న పనైనా మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది. ఎంత పెద్ద పనైనా ఒక మొదటి అడుగుతోటే ప్రారంభమవుతుంది. ఎంత పెద్ద మర్రి వృక్షానికైనా దాని విత్తనం ఇంత చిన్నగా ఉంటుంది.
కాబట్టి స్వచ్ఛమైన మంచి మనసుతో ఎంత చిన్న పనైనా మనం మొదలుపెట్టి చేసినప్పుడు తప్పకుండా సత్ఫలితాలని సాధించగలం.
చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైనను నదియు కొదువ కాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమ.